And welcome back to Ishika Advaitya vlogs. ఈ వ్లాగ్లో ఇషికమ్మ బర్త్డే సెలబ్రేషన్స్ ఎలా జరిగాయి అంటే సింపుల్గానే చేసుకున్నాం. సో దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేయాలనుకుంటున్నాను. ఫస్ట్ అయితే బట్టి రెడీ అయిపోయింది అనమాట. పల్లి దగ్గర నుంచి వచ్చాము. సో షాపింగ్కి వెళ్తున్నాం. మా వాళ్ళ అల్లరి అసలు మామూలుగా ఉండదు. ఫస్ట్ ఫ్రాక్ తీసుకొని బ్యాంగిల్స్, తర్వాత కేక్ కోసమని వెళ్ళాము. వాళ్ళైతే ఎలా అల్లరి చేస్తున్నారో చూడండి. ఇషాన్ మంచిగా సజెస్ట్ చేస్తున్నాడు అనమాట ఇషికాకి, కేక్ ఏది తీసుకోవాలో, ఏ ఫ్లేవర్ బాగుంటుందో అని. ఇషిక అయితే కిండర్ జాయ్లు, చాక్లెట్లు, ఐస్ క్రీమ్లే చూస్తాను కేక్ అంటే. ఇషాన్కి తెలుసు కాబట్టి కొంచెం పెద్దగా అయ్యాడు కాబట్టి కలర్స్ ఐడెంటిఫై చేసి కలర్స్ని చెప్తున్నాడు ఇషికాకి, ఇది తీసుకో అది తీసుకో అని. బట్ వాళ్ళ టేస్ట్ అంత ఎగ్జాక్ట్గా తెలియదు. మేము చూస్తున్నాము, వీళ్ళు మమ్మల్ని వదిలేసి ఇంక వెళ్ళిపోయారు అనమాట. Cakes, cup cakes, cool drinks, ice creams, chocos ఉంటాయి కదా మెయిన్ కిండర్ జాయ్స్ దగ్గరికి. ఫైనల్గా ఒకటి సెలెక్ట్ చేసుకునేసి, అంటే సింపుల్గానే కాబట్టి వన్ కేజీ తీసుకున్నాము. ఇంటికి వచ్చాక అప్పుడే లేట్ అయిపోయింది అనేసి త్వర త్వరగా రెడీ అయిపోతున్నారు పిల్లలందరూ. వీళ్ళకి ఫ్రాక్స్ ఒకరికి మించి ఒకరు వేయాలంటారు, అంతా అమ్మాయిలు కదా, వీళ్ళకి కాంపిటీషన్ ఎక్కువ. మా బావ జస్ట్ నో బెంగళూరు నుంచి దిగాడు ఆ రోజున, ఇషిక బర్త్డే ఉంది అనేసి. సర్ప్రైజ్ ఏమంటే లక్కీగా ఇషికాది చైత్రాది ఇద్దరిది మ్యాచింగ్ అవుట్ఫిట్ అనమాట. చైత్రాకి వచ్చేసి బర్త్డే రోజు ఫస్ట్ బర్త్డే అప్పుడు మహి వాళ్ళ ఫ్రెండ్ గిఫ్ట్ చేశారు అది ఫ్రాక్. ఇషికాకి ఆ కలర్లో లేదు, ఆ టైప్లో లేదు అనేసి అది తీసుకున్నాము. ఇంటికి వచ్చాక చూస్తే మొత్తం ఇద్దరిది ఈక్వల్గా ఉంది కలరు. ఈ ఇషాన్కి సోకులు ఎక్కువ, ఖచ్చితంగా పర్ఫ్యూమ్ ఉండాల రెడీ అయినాడు అనుకో, వాళ్ళ నాన్న వాడేటివంతా వాడేస్తుంటాడు. మా బావ కాస్ట్లీ ఐటమ్స్ తెస్తే ఇషాన్కే సరిపోతాయి. ఇషాను పిల్లలు ఒక్కరు స్టార్ట్ చేసినారనుకో మొత్తం నలుగురికి పోయాలి ఏది తెచ్చినా కానీ. మా బావ అది two thousand worth perfume cost ఎందుకురా అంత వేస్ట్ చేస్తున్నారంటే మొత్తం పిల్లలంతా చూడు బాడీ మొత్తం పోయమని చెప్తారు. ఇంకా అమ్మాయిలు అంటే మెయిన్ బ్యాంగిల్స్ కదా, చాలా క్యూట్గా ఉంటారు. బ్యాంగిల్స్ అంతా పేరప్ చేసుకునేసారనమాట. నిజంగా ఆడపిల్లలు రెడీ అయితే నిజంగా లక్ష్మీదేవి కళ్ళు ఉట్టి పడుతుంది అనమాట. ఇషిక బ్యాంగిల్స్ నాకు భలే బాగా నచ్చాయి, మ్యాచింగ్లోనే దొరికాయి. ఫ్రాక్స్ వేసుకున్నారనుకో మా వాళ్ళు అస్సలు ఉండరు. మామూలుగానే కొత్తవి కాకుండా మామూలుగా అంటే వాడక ముందు ఫ్రాక్స్ వేసినా కానీ వాళ్ళకి అవే కొత్తవి అని ఫీల్ అయిపో ఎక్సైట్మెంట్ అయిపోతారు. ఆ రోజు కొంచెం కొత్తగా ఉండేటి వేసేసరికి ఫుల్ ఖుషి అయిపోయారు. ఇషిక అయితే ఆ రోజు ఒకటే గొడవ చేసింది. ఎందుకంటే ఇషాన్కి కృతికాకి మూడు మూడు చైన్లు ఉన్నాయి, నాకు అసలు లేనే లేదని వాళ్ళ డాడీది అడిగి మరీ వేయించుకునింది. అది చైన్ అని చెప్పిండేది వాళ్ళ మెల్లో ఉన్న తాయితలో, దానికి అది చైన్ లాగా కనిపించేసింది. ఆ చైన్ వేసేసరికి ఎంత హ్యాపీగా ఫీల్ అయిపోతుందో, ఫుల్ ఖుషీగా ఉన్నారు అంతా. ఇంకా ఒకటి ఏంటంటే ఒకరిని పొగిడితే ఇంకొకరు అసలు ఒప్పుకోరు అనమాట.
సూపర్ గా ఉండరా, అట్టే ఉండండి, అట్టే ఉండండి. ఏ బట్టిగా నవ్వు.
డాడీ నేను ఎలా ఉన్నా చూడు, మమ్మీ నేను ఎలా ఉన్నా చూడు అని కాంపిటీషన్ ఉంటుంది వీళ్ళకి హెవీగా.
వీళ్ళు నలుగురు కలిసి హ్యాపీగా ఆడుకునేది చాలా రేరు. బట్ ఆడుకున్నారనుకో ఎలా ఆడుకుంటారంటే ప్రపంచంలో ఇంత మంచి పిల్లలు ఉండరేమో అనిపిస్తుంది. ఒక్కసారి గొడవ పడే స్టార్ట్ చేసినారనుకో ప్రపంచంలో అందరు పిల్లలు ఇలాగే ఉంటారు, మా పిల్లలు మాత్రమే ఇలా ఉంటారనే ఫీలింగ్ వచ్చేస్తుంది. అలా క్రియేట్ చేసేస్తారనమాట ఇంట్లో నాయిస్. అసలు వీళ్ళ వల్ల పెద్దోళ్ళు గొడవ పడే స్టేజ్కి వెళ్ళిపోతారు, అంత సివియర్గా కొట్లాడుకుంటారు, అప్పుడే కలిసిపోతారు. అట్లుంటుంది వీళ్ళతో, మామూలుగా ఉండదు అసలు. ఏదేమైనా కానీ వీళ్ళ బాండింగ్ చాలా సంథింగ్ స్పెషల్గా ఉంటుంది. Finally cake cutting, black forest cake తెచ్చాము ఈసారి. ఒక్కొక్కసారి ఒక్కొక్క టైప్ ఆఫ్ టేస్ట్ ఉండే కేక్ తీసుకొని వచ్చేది. సో మదనపల్లిలో ఉన్నాము, పల్లిలో లేదు కదా, ఇంకా మదనపల్లిలో కానీ ఎవరికి చెప్పింది లేదు. అప్పటికే లేట్ అయిపోయింది, ఎయిట్ ఓ క్లాక్ అట్లా. అందుకనేసి మేమే ఇంట్లో మేమే ఒక టెన్ మెంబర్స్ ఉంటాం మా పిల్లలంతా కలిపితే. సో సింపుల్గా అలాగ సెలబ్రేట్ చేసేసామన్నమాట. ఇషికాకి బేసిక్గా షై, చాలా సిగ్గు తనకి, పెద్దగా ఇది అవ్వదు అందరితో. ఒకసారి మింగిల్ అయిందనుకో కలిసిపోతుంది. కేక్ కటింగ్ అప్పుడు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క పనిలో బిజీగా ఉన్నారనమాట. ఫోటోషూట్లో కొంతమంది ఉంటే ఫోటో ఫొటోస్ తీసేకి ఇషికాని చూడమని కొంతమంది చెప్తే, మేమే తలా ఒక మొబైల్ పెట్టుకొని ఇది చేసాము. అట్లీస్ట్ ఈసారి కేక్ కింద క్లాత్ కానీ ప్రాపర్గా వేసింది లేదు, వెంట వెంటనే కట్ చేసేసాము. అప్పుడే లేట్ అయిపోయింది ఇంకా అనేసి. బేసిక్గా పల్లెల్లో ఉంటే మాత్రం ఖచ్చితంగా టెంపుల్ వెళ్ళి కొంచెం పల్లె అంటేనే గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకోవచ్చు. మదనపల్లి సిటీలో ఎవరు అంతగా మనం మింగిల్ అవ్వేది ఉండదు. ఏదైనా పల్లెలో ఉన్న ఈ ఎఫెక్షన్స్ టౌన్లో దొరికేది కొంచెం కష్టమే అని చెప్పచ్చు. ఇషికాకైతే వాళ్ళ పెద్దనాన్నే కట్ చేయించేశాడు కేకు. ఇషిక పుట్టినప్పుడు ఫస్ట్ పాప మా ఇంటికి, ఆఫ్టర్ మా వదిన వాళ్ళ తర్వాత వాళ్ళ జనరేషన్లో ఇషికమ్మే ఫస్ట్ పుట్టింది. ఎంత బాగా చూసారంటే ఇషికని. తర్వాత వెంట వెంటనే అమ్మలు అయినా కానీ ఆడపిల్లలకి మా ఇంట్లో స్పెషల్ ప్లేస్ ఉంటుందన్నమాట, సంథింగ్ స్పెషల్ వాళ్ళు. అసలు మహి అయితే నేను కన్సీవ్గా ఉన్నప్పుడు అదే పనిగా గుడికి వెళ్ళి టెంపుల్, మేము అప్పుడు తిరుపతిలో ఉన్నాము, ఫేమస్ గంగమ్మ గుడికి వెళ్ళి మొక్కుకొని వచ్చి పాప పుడితే మళ్ళీ వచ్చి మొక్కు తీర్చుకుంటాను అనుకుని తీర్చుకున్నాడు అనమాట.
అక్కడ చూడు ఇసుక.
అంత ఇష్టం మహికి ఆడపిల్లలు.
లాక్ ఇసుక అక్కకి పెడతా. ఈ పక్క చాలు, ఎత్తుకోమను ఇంకా.
At the same time second time కానీ నేను కన్సీవ్గా ఉన్నప్పుడు పాప అయితే బెటరు, బాబు అయితే అంత బాగోదు అంటుండే.
ఈ పక్క ఇసుక పెట్టు. చాలు తీ. ఆ చూడు, ఆ బాబాయ్ కదా చూడు.
లక్కీగా పాపే పుట్టింది. బేసిక్గా ఇషికాకి ఎమోషన్స్ చాలా ఎక్కువ. వాళ్ళ డాడీ అంటే అట్లా ప్రాణం పెట్టేస్తుంది అది. ఇంకా వాళ్ళ పెద్దనాన్న కానీ పుట్టినప్పుడైతే అంటే కొంచెం ఏజ్ వచ్చేంత వరకు వాళ్ళ పెద్దప్ప అంటేనే ఎక్కువ ఇష్టం ఇషికాకి. వాళ్ళ నాన్న నాన్న అని, వాళ్ళ పెద్దప్పని మాత్రం అప్ప అనేది. మా ఇళ్ళల్లో నాకు తెలిసిన కాడికి ఫస్ట్ టైం ఇషికానే నాన్న అని పిలిచిండేది మహిని. మళ్ళీ ఎవరు పిలిచిండేది అంత అప్ప లేదా డాడీ. ఇషిక మాత్రం సంథింగ్ స్పెషల్ ఎప్పుడు. ఇంక ఇషిక పుట్టాకే మహికి బాగా కలిసి వచ్చిందని అయితే నమ్ముతాడు, నమ్మేది కాదు, నేను అలాగే చెప్తానమాట. అప్పటి నుంచి మంచిగా ఫైనాన్షియల్గా కానీ జాబ్ పరంగా కానీ మంచిగా సెటిల్ అయ్యాడు. ఇప్పటికే అవుతున్నాడు బెటర్.
బిఫోర్తో పోలిస్తే కొంచెం డెవలప్మెంట్ మంచిగానే ఉంది. సో ఇంకా బర్త్డే సెలబ్రేషన్స్లోకి వెళ్తే ఫస్ట్ మా బావ కేక్ కట్ చేయించాడు. అసలు పిల్లలు వేరే వాళ్ళు టచ్ చేసినారనుకో అరిచేస్తాడనమాట వాళ్ళని. ఇంకా అక్క బావ పెద్దోళ్ళు కాబట్టి ఇషికా కానీ మంచిగా రెస్పెక్ట్ చేస్తుంది. సో ఏదైనా చెప్పినా కానీ మంచిగా అర్థం చేసుకుంటుంది, బాగా వింటుంది. తర్వాత నేను మహి వచ్చాము. మహి అంటేనే ఫస్ట్ ఇషికాకి ఎక్కువ ఇష్టము, తర్వాత నన్ను ప్రిఫర్ చేస్తుంది. అది మోహనే చెప్పేసింది, నాకు డాడీ అంటే ఇష్టం మమ్మీ, నువ్వు అంటే లేదు, ఎందుకంటే నువ్వు ఎడ్యుకేషన్కి అక్క వాళ్ళ దగ్గర పంపించాను, దానికి కొంచెం కోపం అనమాట, నన్ను వచ్చి ఉండమంటుంది, పాసిబుల్ అవ్వదనేసి కొంచెం అలుగుతుంది. మేము లేకపోయినా కానీ మంచిగా చూసుకుంటుంది అక్క బావ ఈశాను కృతిక మంచిగా చూసుకుంటారు ఆ పాపని, బాగా ఉండిపోతుంది. మేము ఉన్నప్పుడు మాత్రం అల్లరి చేస్తుందంట, లేదంటే గుడ్ గర్ల్ లాగా స్కూల్కి వెళ్ళి అసలు స్కూల్ నుంచి వస్తానే తనంతకు తానే హోంవర్క్ రాస్తుందంట, టైం టు టైం ఫుడ్ తినేది, అంత గుడ్ గర్ల్ లాగా ఉంటుందని చెప్తుంది అక్క. ఇంకా ఆ స్టూల్ కొంచెం అంటే పాప హైట్ తక్కువ కదా, అది స్టూల్ కొంచెం ఎక్కువ హైట్గా ఉంది అనేసి కింద చిన్న స్టూల్ వేసింది అక్క. అది వచ్చేసి పిల్లలతో టైం స్పెండ్ చేసేది చాలా బాగుంటుంది. At the same time mental వచ్చేస్తుంది అనమాట వాళ్ళు కొట్లాడుకున్నారనుకో, అస్సలు ఒకరు చెప్పిన మాట వినరు, మళ్ళా వాళ్ళు కావాలనిందే జరగల్లా, లేదంటే కొట్టుకునేసి ఏడుస్తూ ఉంటారు. దాంతో మనకి పిచ్చి ఎక్కిపోతుంది అనమాట. మా బావ చూడు పిల్లలందరినీ వేసుకొని సేమ్ కోడి పిల్లలు కోళ్ళలాగా ఉన్నారు, పిల్లలు కోళ్ళ లెక్క. ఇంట్లో బేసిక్గా ఈశాన్ ఇషిక మంచిగా ఉంటే బట్టి కృతిక వాళ్ళిద్దరు బాండింగ్ సపరేట్గా ఉంటుంది. అసలు బట్టి ఇంట్లో ఉంటాడు కదా, కృతిక బ్యాంక్ మదనపల్లి నుంచి వచ్చిందనుకో బట్టీని హగ్ చేసుకొని ముద్దులు పెట్టి దానికి ఎంత ప్యాంపర్ చేస్తుందో. అసలు ఈశాన్ ఇషిక ఫీవర్ వచ్చినా కానీ ఎంత క్యూట్గా అడిగి మరీ తినిపిస్తాడు, దానికి ఎంత బాగా ప్యాంపర్ చేస్తాడో నిజంగా భలే హ్యాపీగా అనిపిస్తుంది. కేక్ కటింగ్ అంతా అయిపోయాక మా బావ డిన్ అది పార్టీకి ప్లాన్ చేసుకున్నారనమాట. ఆ రోజు మేము నాన్ వెజ్ తినము, నేను అక్క, వీళ్ళు మాత్రం తెచ్చుకున్నారు. వింగ్స్ చాలా ఫేమస్ అక్కడ, అసలు మదనపల్లిలో సూపర్ ఉంటాయి అవి. సో వాళ్ళు పార్టీ చేసుకుని ప్రిపేర్ అయిపోతున్నారు మంచిగా. మా పిల్లలు వచ్చేసి వీళ్ళు కేక్ తినిపించుకుంటారు. కృతికాది బట్టి సపరేట్ బాండింగ్ అని చెప్పాను కదా, అంత క్యూట్గా అనిపిస్తుందో వాళ్ళు సేమ్ అలాగే కొట్టుకునేస్తారు అప్పుడే. చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా పిల్లలంతా కలిసి హ్యాపీగా ఆడుకుంటా అంటే. ఇషికాను బట్టిని ఒక పిక్ తీస్తా నిలబడుకోండి అంటే అసలు సరిగ్గానే నిలబడి లేదు వాళ్ళు. ఒకరు సరిగ్గా నిలబడితే ఒకరు సరిగ్గా నిలబడరు. మ్యాచింగ్ అవుట్ఫిట్స్ ఉన్నాయి కదా బాగుంటుంది అని తీస్తాను ఉండండి అంటే కదులుతానంటారు, వాళ్ళ పాటికి వాళ్ళు ఆడుతూనే ఉంటారు. ఇషికాకు వచ్చిన బర్త్డే గిఫ్ట్స్ జోబులో వేసుకునేస్తుంది అనమాట. ఓకే సైడ్లో కొంచెం గ్యాప్ లాగా ఉంటే అదే జోబ్ లాగా ఫీల్ అయిపోయి దాంట్లోనే వేసుకునేస్తుంది. అసలు పిల్లలు బేసిక్గా చెప్పిన మాట విన్నే వినరేమో, మా పిల్లలు ఇంతనో లేదా ప్రపంచంలో అంత పిల్లలు ఇట్లాగే ఉంటారో అనిపిస్తుంది. ఇషాన్ ఇషిక బాగుంటే కృతిక బట్టి బాగా నిలబడరు, వీళ్ళిద్దరు నిల్చుంటే వాళ్ళిద్దరూ సరిగ్గా ఫోటో కల్లా చూడరు. అసలు వాళ్ళకి ఫోటో షూట్ చేయాలి అంటే ఎంత కష్టంగా ఉంటుందంటే, అయినా కానీ నేను పదే పదే వాళ్ళని విసిగిచ్చైనా సరే ఫొటోస్ తీసేస్తాను.
ఫ్రాక్స్ వేయడం ఆలస్యం, అసలు వాళ్ళు తిప్పి తిప్పి దాన్ని ఇది చేసేస్తారు. బేసిక్గా బట్టీకి అది ఫస్ట్ బర్త్డే అప్పుడు కొంచెం లైట్గా ఉండింది, అంటే టైట్ ఉండే, తర్వాత సన్నగా అయిపోయింది పాపం, అందుకే లూజ్గా పట్టేసింది బాగా. నేను పాప తీసుకోలేదని లాస్ట్లో రెండు క్లిప్స్ అలా యాడ్ చేసుకున్నాను. వర్క్ అంతా కంప్లీట్ అయిపోయాక ఫోటోషూట్లు, కేక్ కటింగ్లు అయిపోయాక తీరిగ్గా కూర్చొని కేక్ అయితే టేస్ట్ చేసేస్తున్నాము అందరము. తలా ఒక కప్పు పెట్టేసరికి తినేస్తున్నారు. పిల్లలు అయితే బాగా ఇష్టంగా తిన్నారు. బట్ నైట్ టైం కదా, కొంచెం కొంచెం వేసాము, మళ్ళీ జలుబు చేస్తే ప్రాబ్లం అని. అలా అయితే ఇషికమ్మ బర్త్డే సెలబ్రేట్ చేసేసాము. ఇవి ఇషికమ్మకి విష్ చేసిండే వాళ్ళంతా నా కాంటాక్ట్స్లో నా స్టేటస్ చూసి వాళ్ళ అత్త వాళ్ళు, చిన్నత్త, పెద్దత్త, మొత్తం రిలేటివ్స్ ఉంటారు కదా, తెలిసిన వాళ్ళు అందరూ విష్ చేశారనమాట. వాళ్ళ బాబాయ్, ఇంకా కాంటాక్ట్స్లో మెయిన్గా మా పాప తెలిసిన వాళ్ళు, ఫ్యామిలీ ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ మొత్తం విష్ చేశారు. కొంచెం మెమరీగా ఉంటుందని నేనే యాడ్ చేశాను ఇవి. ఎంతమంది అంటే నా స్టేటస్ చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరూ కాంప్లిమెంట్ కంపల్సరీ ఇస్తా. అక్క వాళ్ళ స్టేటస్ పెట్టిండేది, మా వదిన, ఇంకా దేవి, దేవి చిన్నత్త ఇషికాకి. ఇది మౌని, కిషోర్ అన్న వైఫ్. అసలు మౌనిని బట్టిగాడు ఎంత బాగా గుర్తుపెట్టుకుంటాడంటే తిరుపతిలో ఉండి దానివల్ల ఏమో మేబీ, అసలు మౌని అత్త కిషోర్ మామ నోటెడ్ అయిపోయారు తనకి. వీళ్ళంతా ఇంకా మా ఫ్రెండ్స్, క్లోజ్ ఫ్రెండ్స్. నా స్టేటస్లు చూసి కామ్ హార్ట్ సింబల్ ఇచ్చిన వాళ్ళు, అంటే విష్ చేయని వాళ్ళంతా హార్ట్ సింబల్ సింబాలిక్గా తెలుపుతారు కదా వాళ్ళ విషెస్ని, బ్లెస్సింగ్స్ని. సో అందరి బ్లెస్సింగ్స్తో నా పాప బర్త్డే అయితే సింపుల్గా సూపర్గా సెలబ్రేట్ జరిగిందనమాట. సో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye bye. Bye.